ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం గత దినం వరకు పదకొండు వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. పన్నెండవ వచనం నుంచి ఇరవై రెండవ వచనం వరకు యూదా జనాంగానికి దేవుడైన యెహోవా ద్వారా విమోచన. యూదా జనాంగానికి దేవుడైన యెహోవా ద్వారా విమోచన. మరి యూదా జనాంగం అంటే యూదా దేశంలో ఉండే, యెరూషలేములో ఉండే ప్రజలు బబులోను దేశానికి చెరగా పంపబడబోతున్నారు. అక్కడ డెబ్బై సంవత్సరాల తదనంతరం దేవుడు వారికి విడుదల, విమోచన కలగజేయబోతున్నాడు. ఆ సంగతిని ముందుగానే ప్రవచనాత్మకంగా యెషయా ద్వారా మాట్లాడాడు. పన్నెండవ వచనాన్ని మనం చదివితే, పన్నెండవ వచనం, యాకోబు నేను పిలిచిన ఇశ్రాయేలు నాకు చెవియొగ్గి వినుము, నేనే ఆయనను, నేను మొదటివాడను కడపటివాడు. నా హస్తము భూమి పునాది వేసెను, నా కుడి చేయి ఆకాశ వైశాల్యములను వ్యాపింపచేసెను. నేను వాటిని పిలువగా ఒకటి తప్పకుండా అవన్నీ నిలుచును. మీరందరూ కూడి వచ్చి ఆలకించుడి, వాటిలో ఏది ఈ సంగతి తెలియజేయును? యెహోవా ప్రేమించువాడు ఆయన చిత్త ప్రకారం బబులోనుకు చేయును. అతని బాహుబలము కల్దీయుల మీదకి వచ్చును. నేను నేనే ఆజ్ఞ ఇచ్చిన వాడను, నేనే అతన్ని పిలిచి తిని, నేనే అతన్ని రప్పించి తిని, అతని మార్గము తేజరిల్లును. నా యొద్దకు రండి, ఈ మాట ఆలకించుడి. యాకోబు నేను పిలిచిన ఇశ్రాయేలు అంటున్నాడు. యాకోబు నేను పిలిచిన ఇశ్రాయేలు. దేవుడు ఇశ్రాయేల్ని పిలిచాడు.
ఇశ్రాయేలుని పిలవక ముందు వారి పితరుడైనటువంటి అబ్రహాముని దేవుడు పిలిచాడు. ఆదికాండం పన్నెండో అధ్యాయంలో మనం చూస్తాం. నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. అబ్రహామును పిలిచాడు. అబ్రహాము కల్ అబ్రహాము మెసొపొటేమియా ప్రాంతంలో నివసించేవాడు. మెసొపొటేమియా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విగ్రహారధికులు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దేవుణ్ణి విడిచినవారు, విగ్రహారాధనలో మునిగి తేలుతున్నవారు. కానీ అబ్రహాము విగ్రహారాధనకు దాసుడు కాలేదు. ఒకవేళ అక్కడే ఉన్నాడు అనుకోండి అబ్రహాము, అబ్రహామును దేవుడు పిలిచి బయటకు రమ్మనకపోతే, అందుకే బంధువుల యొద్ద నుండి, దేశం నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి రమ్మని దేవుడు చెప్పి ఉండకపోతే అబ్రహాము కూడా వారితో పాటు కలిసి విగ్రహారాధికుడు అయిపోయేవాడు. ఆ విగ్రహారాధన నుంచి, ఆ స్థితిగతుల నుంచి బయటికి రావాలంటే అబ్రహాము అక్కడ ఉండకూడదు. అందుకు దేవుడు నీ దేశాన్ని వదులు, నీ బంధువులను వదులు, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టి రా అన్నాడు. అబ్రహాం ఆ రీతిగానే వచ్చాడు. ఇప్పుడు ఉదాహరణకి బంగాళదుంపల బస్తా ఉంది. ఆ బస్తాలో కొన్ని దుంపలు మాత్రమే బాగున్నాయి, మిగిలిన దుంపలన్నీ కుళ్ళిపోయినాయి. మరి కుళ్ళిపోయినటువంటి దుంపలో మంచి దుంపలను కూడా అలాగే ఉంచితే, ఆ బస్తా విప్పకుండా అలాగే ఉంచితే ఈ మంచి దుంపలు కూడా చెడిపోతాయి. అందువల్ల ఆ బస్తా ఇప్పి మంచి దుంపలను వేరు చేస్తే అవి పనికొస్తాయి, లేకపోతే అవి కూడా పనికి రాకుండా పోతాయి. కనుక దేవుడు అబ్రహామును పిలిచాడు. అబ్రహామును పిలిచాడు, బంధువుల్ని, దేశం నుండి, తండ్రి ఇంటిని వదిలి రమ్మని. ఎందుకని? దేవుడు ఆయన్ని ప్రత్యేకించుకున్నాడు. ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా పిలిచాడు. ప్రత్యేకమైన జనాంగంగా అతని గర్భమున పుట్టినటువంటి ఇస్సాకు నుంచి ప్రత్యేకమైన జనాంగాన్ని దేవుడు ఏర్పాటు చేయాలని దేవుడు నిర్ణయించాడు. అందుకు పిలిచాడు. అబ్రహామును వదలమన్నాడు బంధువుల్ని, తండ్రి ఇంటి వారిని, మనల్ని కాదు. కాబట్టి మనం దాన్ని ఆపాదించుకోకూడదు.
కానీ ఆనాడు అబ్రాహామును పిలిచాడు, ఇశ్రాయేల్ని పిలిచాడు. ఈనాడు నిన్ను నన్ను పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని ప్రభు మనల్ని పిలుస్తున్నాడు. కాబట్టి మనం ప్రభు దగ్గరికి రావాలి, ఆయనకు ఆయన మాట వినాలి. ఆయన దగ్గరికి వస్తే ఆయన ప్రేమించేవాడు, ఆయన ప్రేమించే పిలిచాడు. మరి ఆయన దగ్గరకు వస్తే ఆయన ప్రేమను అత్యధికంగా నీ పట్ల కనుపరుస్తాడు. ఆయన ప్రేమతో నిన్ను పిలుస్తున్నాడు. ఆయన పిలిచిన తర్వాత నీ పట్ల తన అపారమైన కృపను చూపిస్తాడు. కాబట్టి మనల్ని కూడా పిలిచాడు. ఈనాడు మనం కూడా దేవుని బిడ్డలమై, ఈనాడు మనం కూడా చీకట్లో ఉండేవాళ్ళం ఒకప్పుడు. ఒకప్పుడు మనకంతా చీకటే. రా పేతురు మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం చదివితే, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాడు వాని గుణాతిశయాల్ని ప్రచురం చేయు నిమిత్తం అంటాడు. మనల్ని చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి పిలిచాడు. మనం చీకటి సంబంధులు, మనకు సత్యం తెలియదు. మనం చీకటి సంబంధులు, మనకు దేవుని గూర్చిన జ్ఞానం తెలియదు. మనం చీకటి సంబంధులు, అందుకే పాపకార్యాలన్నీ చేస్తున్నాం. మనం చీకటి సంబంధులు, చనిపోతే పాతాళంలో కటిక చీకటి గల బిలంలోకి, ఆ పాతాళంలోకి, అగ్నిగుండంలోనికి పోవాలి. ఇది మన పరిస్థితి. చీకటి అంటే అది. చీకటి అంటే అజ్ఞానం, చీకటి అంటే మరణం, చీకటి అంటే పాపం, చీకటి అంటే దేవుని ఎరగని గుడ్డితనం, అదనమాట. ఆ స్థితిలో ఉన్నటువంటి మనల్ని ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి పిలిచాడు. వెలుగులోకి పిలిచాడు. చీకటిలో త్రోవ కనపడదు, చీకటిలో తొట్టిల్లిపోతాం, చీకటిలో పాపకార్యాలు జరుగుతాయి, చీకటిలో ప్రమాదం పొంచి ఉంటుంది. కానీ వెలుగుంటే ఇవన్నీ దూరం అవుతాయి. కాబట్టి క్రీస్తు వారు, యేసుక్రీస్తు ప్రభువారు, నేనే లోకమునకు వెలుగు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను. నిజమైన వెలుగు ఆయనే. నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చి ప్రతి మనిషిని వెలిగించుచుండె. కాబట్టి నిజమైన వెలుగులోనికి ఈనాడు ప్రభు మనల్ని పిలిచాడు. మరి ఆయన కంటే గొప్పవాడు మరొకడు లేడు. అందుకే ఆయన అంటాడు, నేను మొదటివాడను కడపటివాడను అని. నేను మొదటివాడను కడపటివాడు. కాబట్టి ఆయన మనల్ని పిలిచాడు.
ఆయన మనల్ని పిలిచాడు. ఆయన కంటే ముందున్న వారు ఎవరు లేరు, ఆయన తర్వాత ఇంకెవరు ఉండరు. ఇంకా మనం చూస్తే పదమూడవ వచనంలో ఆయనే సృష్టికర్త, ఆయనే సృష్టికర్త. ఆయన హస్తము భూమికి పునాది వేసింది, ఆయన కుడి చెయ్యి ఆకాశ వైశాల్యాలను వ్యాపింపజేసింది. నేను వాటిని పిలిస్తే తప్పకుండా వస్తాయి, అవన్నీ నిలుస్తాయి, నేను చెప్పినట్టు చేస్తాయి అంటున్నాడు. కాబట్టి సృష్టిని పిలిచిన దేవుడు సృష్టిని కలగజేశాడు, సృష్టిని తన ఆధీనంలో ఉంచుకునేవాడు, సార్వభౌముడు. ఆయనకు సర్వాధికారాలు ఉన్నాయి. సృష్టిని చేసింది ఆయనే, పిలిచేది కూడా ఆయనే. ఆయన పిలువగా, ఆయన పలకగా ఈ సృష్టి వచ్చింది. ఆయన పిలిస్తే సృష్టి ఆయనకు లోబడుతుంది. ఇంకా పద్నాలుగు పదిహేను వచనాలు చూస్తే, మీరందరూ కూడి వచ్చి ఆలకించండి. సృష్టిని నేను పిలిస్తే వచ్చి నిలుస్తుంది, నేను చెప్పినట్టుగా చేస్తుంది. చూడండి, యేసుక్రీస్తు శరీరధారిగా ఉన్న దినాల్లో ఆయన సముద్రం మీద ప్రయాణం చేస్తున్నప్పుడు అలలు, గాలి విపరీతంగా వారు ఉన్నటువంటి దోణి మీద వచ్చినప్పుడు ప్రభువు లేచి ఏమన్నారు? ఆ గాలిని, సముద్రాన్ని గద్దించాడు. అవి మిక్కిలి నిమ్మళమాయను అని. చూడండి, ఎంత గొప్పవాడైనా ఆయన పిలుపుకి ఆగే గాలి ఆగింది, సముద్రం ఆగింది. ఆయన పిలుపుకు సూర్యుడు ఆగుతాడు, ఆయన పిలుపుకు చంద్రుడు ఆగుతాడు, ఆయన పిలుపుకు సర్వ సృష్టి ఆగుతుంది. ఆయన ఎదుటికి వచ్చి నిలుస్తుంది, ఆయన ఎదుటికి వచ్చి నిలుస్తుంది. కాబట్టి మీరు కూడా కూడి వచ్చి ఆలకించండి అంటున్నాడు. మీరు కూడా కూడి వచ్చి ఆలకించండి. ఏమంటున్నాడు పద్నాలుగు పదిహేను వచనాల్లో? పిలిచిన దేవుడు ఇక్కడ పద్నాలుగు పదిహేను వచనాల్లో, ఇదిగో మీరందరూ కూడి వచ్చి ఆలకించండి, నేను నేను ప్రేమించేటువంటి వాడు నా చిత్త ప్రకారం బబులోనుకు చేస్తాడు, అతని బాహుబలము కల్దీల మీదకు వస్తుంది. నేను నేనే ఆజ్ఞ ఇచ్చినవాడు, నేనే అతన్ని పిలిచాను, నేనే అతన్ని రప్పించాను, అతని మార్గం తేజరిల్లును. నా యొద్దకు రండి, ఈ మాట ఆలకించండి. ఇక్కడ విమోచించేవాడి కొరకు ఆయన మాట్లాడుతున్నారు. విమోచించేవాడు ఎవరు? విమోచించేవాడు కోరెషు రాజు. కాబట్టి దేవుడు కోరెషు రాజుని కల్దీల మీదకి రేపుతున్నాడు.
యెహోవా ప్రేమించువాడు అని మనం చదువుతాం. కోరెషును దేవుడు ప్రేమించి ఆయన చిత్తాన్ని ఆయన చిత్త ప్రకారంగా బబులోనుకు చేయడానికి, అతని బాహుబలము కల్దీల మీదకి రావడానికి దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. దేవుడే అతన్ని పిలిచాడు. దేవుడే అతన్ని రప్పించాడు. అతని మార్గాన్ని తేజరలు చేశాడు. ఈ మాట ఆలకించండి అంటున్నాడు. జరగబోయే నూట యాభై సంవత్సరాల తర్వాత జరగబోయేటువంటి సంగతిని దేవుడు ముందుగానే తెలియపరుస్తున్నాడు. కానీ ఆనాడు కోరెషు తాత్కాలిక విమోచకుడు, కానీ ఈనాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు నిజమైన విమోచకుడు. ఆయన విడిపించగలడు. పరలోకంలో యోహాను గారు ఏడుస్తున్నాడు. గ్రంథాన్ని, ఏడు ముద్రలు గట్టిగా వేసిన గ్రంథాన్ని విప్పడానికి ఎవరూ లేరు. ఆకాశం అంత, భూమి మీద, పాతాళంలో ఎవరూ లేకపోతే ఏడుస్తూ ఉంటే పెద్దలలో ఒక ఆయన అంటాడు, ఏడవకు, దావీదు చిగురు, యూదా గోత్రపు కొదమసింహం జయం పొంది ఆ ముద్రలు విప్పడానికి యోగ్యుడు అంటారు. కాబట్టి ఆయన నిజమైన విమోచకుడు. ఇంకా పదహారవ వచనంలో మనం చూస్తే విమోచన మనం చూస్తాం. పదహారవ వచనం నుంచి ఇరవై రెండవ వచనం వరకు. పదహారవ వచనం చదువుతాను. ఆది నుండి నేను రహస్యంగా మాట్లాడేవాడును కాను, అది పుట్టిన కాలం మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడు. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపారు. కాబట్టి దేవుడు ఆది నుండి ఏది కూడా రహస్యంగా చేయలేదు, రహస్యంగా మాట్లాడలేదు. పరిశుద్ధ గ్రంథం చదివితే ఆది నుండి ఏం జరిగిందో, అంత్యమున ఏం జరుగుతుందో ఆయన స్పష్టంగా ఆయన స్పష్టంగా తన గ్రంథంలో రాశారు. ఆది నుండి ఉన్నవాడు ఆయన. ఈ సమస్తము సృష్టించబడక ముందు ఆ సృష్టి మొదలుకొని ఆయనే ఉన్నాడు. సృష్టికి ముందు ఆయనే ఉన్నాడు. ఇక్కడ యెషయా ప్రవక్త అంటారు, నన్ను పంపినవాడు ఆయనే అంటున్నాడు. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. దేవుడు రహస్యంగా ఉంచలేదు, బహిరంగంగా సమస్తాన్ని తెలియజేశాడు. ఇప్పుడు ఇశ్రాయేలీయులకి నూట యాభై సంవత్సరాల తర్వాత రాబోయే కోరెషును గూర్చి తెలియజేస్తున్నాడు.
ఇంకా అంటాడు యెషయా ప్రవక్త, ఆయనే నన్ను పంపించాడు, యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపాను అంటాడు. అంటే ఈ కోరెషును గూర్చినటువంటి ప్రకటన అధికారికంగా దేవుడే చెప్పమని, దేవుడే వెళ్ళి చెప్పు అని కోరెషును గూర్చి ప్రకటించడానికి యెషయా భక్తుడిని పంపించాడు. కాబట్టి యెషయా దేవుని చేత, యెహో దేవుడిని యెహోవా చేత, ఆయన ఆత్మ చేత పంపించబడ్డాడు. ఈనాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా దేవుని చేత పంపబడ్డాడు. దేవుని చేత పంపబడ్డాడు. దేవుని దేవుని ఆత్మ చేత అభిషేకించి పంపబడ్డాడు. యోహాను సువార్త పదో అధ్యాయం, యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పై ఆరో వచనం, తండ్రి ప్రతిష్ఠ చేసి ఈ లోకములోనికి పంపిన వానితో నీవు దేవదూషణ చేయుచున్నావని చెప్పుదురా అంటారు ప్రభు. తండ్రి చేత, తండ్రి ప్రతిష్ఠ చేసి ఈ లోకంలోనికి నన్ను పంపారు అంటారు. కాబట్టి క్రీస్తు, ప్రభువైన యేసుక్రీస్తు వారిని తండ్రి పంపించారు. ఆయన భూమి మీద ఉన్నప్పుడు ఆత్మచేత నడిపించబడ్డారు. ఆత్మచేత నడిపించబడ్డారు. ఇంకా మనం చూస్తే మన మన భాగంలో పదిహేడవ వచనాన్ని మనం చదివితే, నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించును. నేనే నీకు ఉపదేశం చేస్తాను. దేవుడు ఉపదేశం చేసేవాడు. దేవుని యొక్క ఉపదేశం ఇశ్రాయేలులకు ప్రయోజనకరం. ఈనాడు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి దేవుని ఉపదేశం అంతా మనకెంతో ప్రయోజనకరం. అందుకే పౌలు గారు తిమోతితో అంటాడు, తిమోతి రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చూస్తే, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు సంపూర్ణంగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. కాబట్టి దేవుని యొక్క వాక్యం దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము అంటాడు. దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనం అది ఉపదేశిస్తుంది, అది ఖండిస్తుంది, అది తప్పుదిద్దుద్ది, నీతి యందు శిక్ష చేస్తుంది, మనకు ప్రయోజనకరమైనది. అదే దేవుని వాక్యం, అదే దేవుని మాట. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం, హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం పదో వచనం, వారు కొన్ని దినముల మట్టుకు తమకిష్టం వచ్చినట్టు మనల్ని శిక్షించిరి గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. కాబట్టి ప్రభు మనల్ని ఉపదేశించేవాడు. ఆ ఉపదేశం వలన మనం గద్దించబడతాం, బుద్ధి చెబుతాం, బుద్ధి చెప్పబడతాం, శిక్ష చేయబడతాం.
సరిచేయబడతాం. అది ఎంతో ఉపయోగకరమైనటువంటి. కాబట్టి దేవుని ఉపదేశం ఎంతో ఉపయోగకరమైనది. అందుకే మనం తరచుగా ఆయన ఉపదేశాలు వినాలి. ఆయన ఉపదేశాలు పరిశుద్ధ గ్రంథం నిండా ఉన్నాయి, అది చదవాలి. ఆయన ఉపదేశాలు దేవుని సేవకుల నోట ఉంటాయి, అవి మనం వినాలి. ఆయన ఉపదేశం ఆయన ప్రజల నోట ఉంటుంది, మనం వినాలి, మనం వినాలి. కాబట్టి దేవుడు మనకు ప్రయోజనం కలిగినట్లు ఆయనే మనకు ఉపదేశం చేస్తాడు. మనం నడవలసిన త్రోవను ఆయన మనల్ని నడిపిస్తాడు. ఇంకా పద్దెనిమిదవ వచనంలో మనం చూస్తే, నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలనని నేను ఎంతో కోరుచున్నాను. ఆలకించిన యెడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును. నీవు నా ఆజ్ఞలను ఆలకించు. ప్రభువు తన ఉపదేశంలో చెప్తున్న మాట ఏంటంటే, నేను సమస్త సృష్టిని కలగజేశాను. సృష్టి నేను పిలిస్తే వచ్చి నిలుస్తుంది, సృష్టి నాకు లోబడుద్ది. మరి మీరు కూడా నా మాట వినండి అంటున్నాడు. నీకు ఉపదేశం చేస్తాను, నీవు నడవలసిన త్రోవ నీకు చెప్తాను అంటూ నేను చెప్పిన ఆజ్ఞలు నువ్వు పాటించు, ఆలకించు. అది నేను కోరుకుంటున్నాను, నేను కోరుకునేది అదే. నీవు నా ఆజ్ఞలు ఆలకించాలని నేను ఎంతో కోరుతున్నాను. ఆలకిస్తే నీ క్షేమం, ఆలకిస్తే నీకు క్షేమం. ఆ క్షేమం ఎలా ఉంటుంది? నదిలాగా ఉంటుంది. నదిలో నీరు సమృద్ధిగా ఉంటుంది. నదిలో నీరు సమృద్ధిగా ఉంటేనే పంటలు బాగా పండుతాయి. వర్షం అన్ని కాలాల్లో ఉండదు, ఒక కాలంలో కురుస్తుంది. ఆ ఒక కాలంలో కురిసినటువంటి ఆ నీళ్లు నదిలో ఉంటాయి. ఆ నది ఆ నీళ్లను సంవత్సరం పాటు అందరికీ అందుబాటులో ఉంచుతుంది. చూడండి, ఆ నీళ్లు ఆ నదిలో ఉంటే ఆ నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కానీ, ఆ పొలాలు కానీ, పశువుల మందలు కానీ, ఇవన్నిటికీ సమృద్ధి ఉంటుంది. నీళ్లు లేకపోతే దేశం ఎడారైపోద్ది. నీళ్లు లేని చోట ఎలా బ్రతకగలం? నీళ్లు లేకపోతే వలస వెళ్ళిపోతాం. కాబట్టి నీళ్లుంటే క్షేమం. అలాగా నీ క్షేమం ఎలా ఉంటుంది? నదిలాగా ఉంటుంది. నీ నీతి సముద్ర తరంగం వలె ఉంటుంది. సముద్ర తరంగాలు ఒడ్డుకొస్తాయి. సముద్ర తరంగాలు ఏం చేస్తాయంటే, సముద్రము సముద్రంలో పడినటువంటి చెత్తను, మురికిని, మాలిన్యాన్ని పైకి తీసుకొస్తే ఆ తరంగాలు ఒడ్డుకు చేరుస్తాయి.
ఆ తరంగాల ఒడ్డుకి చేరుస్తాయి. ఆ రీతిగా దేవుడు నిన్ను నీతితో నింపుతాడు, తన నీతితో నింపుతాడు. కాబట్టి ఉపదేశం చేస్తున్నాడు. ఆయన ఆజ్ఞలు ఆలకించాలని ఆయన ఎంతగానో కోరుకుంటాడు. కోరుకుంటే ఆయన ఆజ్ఞలు అనుసరిస్తే నీకు క్షేమం, నువ్వు నీతిగా బ్రతకగలుగుతావు. అంతేకాదు, నీ సంతానం ఇసుక వలె విస్తారమవుద్ది, నీ గర్భఫలం దాని రేణువుల వలె విస్తరిస్తుంది. వారి నామము నా సన్నిధి నుండి కొట్టివేయబడదు, మరువబడదు. నీవు నీ పిల్లలు కూడా దేవునితో ఉంటారు. నీవు నీ సంతతి వారు కూడా దేవుని అడుగుజాడలో నడుస్తారు, దేవునితో ఉంటారు. నిత్యము దేవునితో సంబంధం, అనుబంధం వాళ్ళు కలిగి ఉంటారు. అది దేవుడు చెప్పేటువంటి. ఇంకా ఇరవై ఇరవై ఒకటి వచనాలు మనం చూస్తే, ఇరవై ఇరవై ఒకటి, బబులోను నుండి బయలువెళ్ళుడి, కల్దీయుల దేశం నుండి పారిపోవుడి, యెహోవా తన సేవకుడైన యాకోబును విమోచించెనను సంగతి ఉత్సాహధ్వనితో తెలియజేయుడు, భూదిగంతముల వరకు అది వినబడినట్లు దాన్ని ప్రకటించుడు. ఎడారి స్థలములలో ఆయన వారిని నడిపించెను, వారు దప్పిగొనలేదు. రాతి కొండలో నుండి వారి కొరకు ఆయన నీళ్లు ఉపగజేసెను. ఆయన కొండను చీల్చగా నీళ్లు ప్రవాహముగా బయలుదేరును. బబులోను నుండి విడుదల కలిగిద్ది. మీరు చెరలోకి వెళుతున్నారు, డెబ్బై సంవత్సరాల తర్వాత విడుదల కలుగుద్ది. కాబట్టి అక్కడి నుంచి వచ్చేయండి, పారిపోండి. దేవుడు తన సేవకుడైన యాకోబును విమోచించాడని ఆ సంగతి ఉత్సాహధ్వనితో తెలియజేయండి. భూదిగంతముల వరకు అది వినబడినట్లు ప్రకటించండి. ఆయన ఎలాగ ఎడారి త్రోవల వారిని నడిపించాడు, వాళ్ళు దప్పికొనకుండా రాతి కొండల నుండి ఆయన వారి కొరకు నీళ్లు ఎలా ఉబగజేశాడు, నీళ్లు ప్రవాహంగా ఎడారిలో అరణ్యములో సమృద్ధిగా వారికి ఇచ్చాడు, ఆ విషయాన్ని తెలియజేయండి. యాకోబు విమోచించబడ్డాడు, ఉత్సాహధ్వనితో తెలియజేయండి. ఈనాడు మనం కూడా దేవుని చేత, ఆయన పంపిన కుమారుడైన యేసుక్రీస్తు చేత, ఆయన కృప చేత మనం రక్షించబడ్డాం. రక్షణ అంటే పాతాళంలో అగ్నిగంధకాలతో మండుగుండంలోంచి విడుదల. విడుదల అంటే, రక్షణ అంటే పాతాళాన్ని తప్పించుకోవడం. విడుదల అంటే పాపపు శక్తి నుంచి దినదినము దేవుడు నిన్ను విడిపించే తీరు. విమోచన అంటే ఒకరోజు ఈ లోకాన్ని విడిచిపెట్టేస్తాం, ఈ దేహాన్ని వదిలేస్తాం. సాతాను అధికారం నుండి, లోక అధికారం నుండి, శరీర సంబంధమైన ఇచ్చల నుండి విడుదల పొంది పాపము లేని పరిశుద్ధమైన దేవుడు నివసించే ప్రదేశంలో ఉంటాం. అది విమోచన అంటే. అలాంటి విమోచన దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు అనే సంగతి మనం తెలుసుకున్నాం. మరి తెలుసుకుని మన దగ్గర ఉంచుకుంటే ఎలా? తెలుసుకున్నటువంటి విషయాన్ని లోకానికి మనం తెలియజేయాలి. దేవుడు నన్ను రక్షించాడు, దేవుడు నన్ను విడిపించాడు, దేవుడు నన్ను విమోచించబోతున్నాడు అనేటువంటి సంగతి నీవు ఇతరులకు తెలియజేయాలి.
అందుకే ప్రకటించండి అంటున్నాడు. ప్రకటించండి. దేవుడు నన్ను విమోచించాడనే సంగతి ఉత్సాహధ్వనితో తెలియజేయండి. భూదిగంతాల వరకు అది వినబడేటట్లు దాన్ని ప్రకటించండి. కాబట్టి నిత్యము మనం దేవుడు మనకి ఇవ్వబోయే విమోచన కొరకు, మనకిచ్చిన రక్షణ కొరకు, మనకిస్తున్న విడుదల కొరకు, మనకివ్వబోయే విమోచన కొరకు మనం ఖచ్చితంగా ఇతరులకి ఈ విషయాన్ని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు కూడా రక్షించబడాలి, వాళ్ళు కూడా విడిపించబడాలి, వాళ్ళు కూడా విమోచించబడాలి. ఆ సంగతి వాళ్ళకి తెలియజేయాలి. ఆ సంగతి వాళ్ళకి తెలియజేయాలి. అందుకే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి మీరు సువార్త ప్రకటించండి అన్నాడు. సమస్త జనులను శిష్యులుగా చేయండి అన్నాడు. నేను మీకు ఏ సంగతులు ఆజ్ఞాపించానో అవన్నీ వారికి చెప్పండి అన్నాడు శిష్యులతో. అందుకే శిష్యులు బూదిగంతాల వరకు వెళ్ళారు. మనం బూదిగంతాల వరకు వెళ్ళకపోయినా మనం వెళ్ళే ప్రాంతాలకైనా దేవుడు మనల్ని ప్రేమించి, కృప చూపి, రక్షించి, విడిపించి, విమోచించేటువంటి ఆ సంగతిని మనం లోకానికి చెప్పాలి. ఆఖరి వచనం మనం చూస్తే ఇరవై రెండవ వచనం, దుష్టులకు నెమ్మది ఉండదని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. దుష్టులకు ఏముండదంట? నెమ్మది ఉండదు. అంటే దేవుణ్ణి ఆశ్రయించిన వారికి, దేవుని మాట వినని వారికి, దేవుని కృపను ఆశ్రయించిన వారికి, దేవుని దగ్గరికి పిలిచి పిలువుగా రాని వారికి, దేవుడు వద్దు అనుకునే వారికి, దేవుణ్ణి మరిచిపోయిన వారికి, ఇదంతా కలగజేసింది ఆయనే, నిన్ను నన్ను సృష్టించింది ఆయన అయినటువంటి సంగతి మరిచిపోయిన వారికి ఏముండదు? నెమ్మది ఉండదు. భూమి మీద ఏదో సుఖంగా ఉండొచ్చు వాళ్ళు, భూమి మీద ఎన్నో ఆశ ఎన్నో మేళ్లు వారు పొందుకోవచ్చు, భూమి మీద సకల సౌఖ్యాలతో ఉండొచ్చు, కానీ చనిపోయిన తర్వాత నెమ్మది లేని నిత్య నరకానికి పోతారు. ఇంకా అగ్ని ఆరదు, పురుగు చావదు. కాబట్టి అందులోంచి విడుదల, విమోచన కలగదు. కాబట్టి మనం దుష్టులుగానే మిగిలిపోకుండా క్రీస్తుని కలిగిన వారుగా ఉండి ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకుందాం. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక మరొక అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.